ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా కిల్లంపూడి మండలం వీరవరంలో జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం నాయకుడు తోట రామ్జీలను వారి స్వగృహంలో జగ్గంపేట మండలం ఇరిపాక గ్రామ సర్పంచ్ తిరిగి దేవి వీరబాబు ఇరిపాక ఎంపీటీసీ మరియు మండల వైస్ ఎంపీ కె నాగలక్ష్మి ఆధ్వర్యంలో సుమారు వంద మంది వైసీపీ కార్యకర్తలు మర్యాద పూర్వకంగా కలిశారు ప్రస్తుత ఎమ్మెల్యే జ్యోతుల చండీబాబు కాదని వైసీపీ అభ్యర్థిగా తోట నరసింహం ప్రకటించడంతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి వైసీపీ శ్రేణులను ఎన్నికలకు సమాయత్తం చేస్తున్నారు తోట నరసింహం ఇందులో భాగంగా ఇరిపాక నేతలు తోట నరసింహం గెలుపుకు కంకణబద్దు పనిచేస్తామని తాము ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటామని త్వరలో ఇరుపాకులో వారి స్థాయిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తామని అన్నారు ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ గతంలో తాను ఇరుపాక మామిడేడ తదితర గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని సీఎం జగన్ మరోసారి మీకు సేవ చేసే అవకాశం కల్పించారని మీరందరూ మరోసారి ఆశీర్వదిస్తే తోట నరసింహం ఎప్పుడూ అందుబాటులో ఉంటాడని హామీ ఇచ్చారు మీ గ్రామంలో ఉన్న సాగునీటి సమస్యను వెంటనే పరిష్కారం చేయడానికి కృషి చేస్తానన్నారు మన గ్రామ సర్పంచ్ గారినటువంటి వేరుబాబు గారు ఆయన త్వరలో అలాగే మన ఎంపీడీసీ గారు ఎంపీడీసీ గారు అలాగే మండల ఉపాధ్యక్షురాడు సోదరిమణి నాగలక్ష్మి గారికి అలాగే మా గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు అలాగే ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి సోదరులందరూ కూడా ఈరోజు మా ఇంటికి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను మరి ఇరుపాక నుంచి ఇంతమంది వచ్చారంటే మా నిజంగా చాలా సంతోషదాయక విషయం ఇది సంతోషం అంటే ఒక విధంగా ఆ ఊరు పరిస్థితి మాకు తెలుసు అక్కడ పరిస్థితి కూడా తెలుసు కాబట్టి నిజంగా మీరు అందరూ కూడా తగ్గు మా బయటకు వచ్చారనే నిజంగా మిమ్మల్ని అందరూ కూడా నేను అభినందిస్తా ఉన్నా తప్పనిసరిగా అందరూ కూడా పట్టుకోవడం జరుగుతుంది మీరే కాదు మీ ఇంకా నరకాలు చాలా మంది ఉంటారు కొంతమంది వచ్చి ఉంటారు ఇంకా మీకు సంబంధించిన బంధువులు కానీ మహిళలు కానీ స్త్రీలు అందరూ ఉంటారు కాబట్టి వారందరికీ కూడా నేను ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు అంటే ఈరోజు తప్పనిసరిగా ప్రజలు ఓట్లేని సిద్ధంగా ఉన్నారు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ప్రతి ఊరికి వెళ్తున్నాయి కాదు అన్ని ఊళ్ళకి వెళ్తున్నాయి ఆ రకంగా లబ్ధి అన్న పది ఊళ్ళు కొంటున్నారు అన్ని ఊళ్ళతో పాటు ఈ గ్రామంలో కూడా చాలా మంది అన్ని రకాలుగా లబ్ధి సర్పంచ్ గారు ఉన్నారు వైఎస్ఆర్సీపీ గారు ఉన్నారు మన వరకు ఎమ్మెల్యే కూడా ఈ ఊరికి సంబంధించిన మరి ఆ రకంగా మీ గ్రామానికి అనేక కార్యక్రమాలు కూడా జరుగుతాయి మరి ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమం మీ అందరికీ తెలిసి నేను అదే చెప్పాల్సిన పర్లేదు మరి ఎన్నికలు ఒక నెల రోజుల పైన ఉన్నాయి అంటే కొద్దిగా వెనక్కి వెళ్ళి మరి మన ఏడో ఆరో వేడు వచ్చి దానివల్ల వెనక్కి వెళ్ళిపోయినాయి కాకపోతే వచ్చి నెల అయిపోవాలి కొద్దిగా టైం ఉంది అయినా సరే ఇక్కడికి వచ్చి మరి ప్రతి ఒక్కరికి కూడా మరి వైఎస్ఆర్ పార్టీకి ఓటు మరి జగన్ గారు కూడా నాకు టికెట్ ఇచ్చారు మీరు అనౌన్స్ చూశాడు కదా టీవీలో అనౌన్స్ చేశారు జగన్మైన అలాగే మన ఎంపీగా కూడా సునీల్ శర్మశ్వట్ సునీల్ గారు ఇచ్చారు ఆయనకి మాకు మీరు అందరూ కూడా సహకరించాలి తప్పనిసరిగా మీరు ఏ రకమైనటువంటి ఆదాయం కానీ ఏం పడవలసిన పనేది మేము ఉంటాం మీ వెనకాల వచ్చిన నాయకులు కాదు కార్యకర్తలే కాదు ఈరోజు నేను తోట నర్శంగా మీ వెనకాల ఉంటాను ఎప్పుడైనా సరే ఏ రకమైన ఆపద వచ్చినా సరే మాకు దాని మీద దృష్టి పెడతాం మరి ఆ రకంగా అభిమానంగా వచ్చినటువంటి మీకు మీ గ్రామానికి సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి ఉంటాయి మిగతా ఊళ్ళో కూడా ఉంటాయి అన్నీ కూడా చెప్పారు మరి మావిడాడ్ పంపింగ్ స్కీమ్ ఉంది దానికి సంబంధించింది ఈ గతంలో నేను సవరం పంపింగ్ స్కీమ్ని అడ్రపడేసి చేశాను అప్పట్లో ఉండేది కానీ అక్కడ మొత్తం ఏమీ లేకుండా చేసి అది చేయడానికి కూడా బాగా చేస్తారు మరి ఈ ఊరికి సంబంధించి కానీ మరి మావడా మావిడా ఇంకా గ్రామాలకి నీరు చెరువులకి వాటికి ఈ కూడా మామిడి వాడి పంపింగ్ స్కీమ్ ద్వారా గోదావరి పోలవరం నుంచి కానీ అవకాశం తప్పనిసరిగా స్కీమ్ నేను పునరుద్ధిస్తాను అక్కడ చక్కటి బిల్డింగ్ కానీ ఆ ప్లేస్ రకంగా స్కీమ్ ద్వారా రైతాంగానికి ఉపయోగపడే రీతిలో ఈ ఐదారు గ్రామానికి కూడా తప్పనిసరిగా నేను చేయకూడతారు అలాగే మిగతా ఏ కార్యక్రమాలు ఉన్నా సరే ఊరికి సంబంధించినటువంటి దా సోదరుడు మన చండబాబు చెప్తాను ఎస్సీ కాలనీలో అప్పుడులో నేను కట్టినటువంటి కమ్యూనిటీ అవ్వచ్చు లేకపోతే రోడ్లు అవ్వచ్చు లేకపోతే ఎస్సీ కాలనీలో ఒక మన ఆ రకంగా ఇప్పుడు తోట మన ప్రాంతం బాగుండేవాడు బాగా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి